పాత్రికేయుల సమావేశానికి
జవహర్ రెడ్డి డబ్బుతోనే పురాణాలు చేయించారు, వీళ్ళంతా బినామీలు.
ముఖ్యంగా వైట్లోని వాళ్ళ బినామీల పేరు మీద 4 రోజులుగా ఇదే వేదికగా పేదల భూములు పెద్దలు తన్నుకుపోయారు. ఏదైతే అసైన్డ్ చట్టం ఉందో ఆ చట్టాన్ని తొంగలోకి తొక్కారు. అసైన్డ్ చట్టాన్ని ఏ ఉద్దేశంతోనైతే రూపొందించారో పేదవాడికి, భూమి లేనివాడికి, ఒక దళితుడికి, గిరిజనుడికి ప్రభుత్వం భూమి ఇవ్వడం అంటే దాని అర్థం ఏంటంటే ఆ యొక్క రైతు ఆ భూమిలో సాగు చేసుకొని దాని ద్వారా వచ్చేటువంటి పంట లాభం వల్ల ఆయనకు కుటుంబ జీవనాధారం కోసం ఉపయోగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పేదలకి ఉచితంగా భూములు ఇచ్చేటువంటి ప్రక్రియ. మరి పేద రైతుల భూముల్ని ఈ వైసీపీ గెద్దలు, ఐఏఎస్ అధికారులు, రెవెన్యూ అధికారులు అత్యంత దారుణంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, అసైన్ చట్టానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 596 జీవోని సెక్షన్ 35 ఆఫ్ 2023 కింద అమెండ్మెంట్ చేసి ఏదైతే రైతులకి 20 సంవత్సరాల ముందర అనుభవంలో ఉన్నటువంటి రైతులకి ఆ యొక్క భూముల్ని అమ్ముకోవచ్చు అనేటువంటిది ఏదైతే ఒక జీవో తీసుకొచ్చిందో ఆ జీవోలో ముఖ్యంగా ఒక కండిషన్ అయితే పెట్టుండాల్సింది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఏ పర్పస్ కోసం అయితే ఆ భూమి పేద రైతులకు ఇచ్చారో ఆ యొక్క వ్యవసాయం సాగు కోసం ఆ యొక్క భూములు వినియోగించాలని చెప్పి ఆ యొక్క చట్టంలో కనుక రూపొందించినట్టయితే ఇవాళ ఇన్ని వేల ఎకరాలు భూముల్ని ఈ యొక్క పెద్దలు కానీ ఈ వైసీపీ రాబందులు కానీ కొట్టేసే ప్రక్రియ జరగపోయి ఉండను. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి దళితుల భూములే కావాల్సి వచ్చినాయా? పేదల భూములే కావాల్సి వచ్చినాయా? భూమి లేనటువంటి పేదవాళ్ళకి ప్రభుత్వాలు భూమి ఇస్తే ఆ భూమిని ఇప్పుడు మీరు అన్యాయంగా అమాయక రైతుల్ని భయపెట్టి ప్రలోభపెట్టి దోచుకోవడానికి అప్పుడు ఆ భూములు ప్రభుత్వాలు ఇచ్చాయి. ప్రభుత్వాల ఉద్దేశం వేరు, పేదవాడికి అండగా ఉండాలి, నిలువు నీళ్ళు ఉండాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో పేదలకి పట్టాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ నాయకులు, వైసీపీ మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు వీరికి తోడు మేమేం తక్కుతున్నామని చెప్పి సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు నేతృత్వంలో వాళ్ళ కుమారుడు బినామీకి సంబంధించినటువంటి వ్యక్తులు 800 ఎకరాలు పైగా దళిత
మూర్తి గారు, జవహర్ రెడ్డి, మూర్తి గారు, మూర్తి గారు, జవహర్ రెడ్డి ఆయన కుమారులు తీసుకున్నట్టు ఆధారాలు చూపించండి.
భూముల్ని వీళ్ళు కొట్టేసేటువంటి కార్యక్రమము చేశారనేటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క దీన్ని మేము పూర్తి స్థాయిలో ఇవాళ పూర్తిగా వెలుగులో తీసుకొచ్చాం.
మీరు కలవర కబుర్లు చెప్పడం కదా, ఆపండి.
ఆ వెలుగులో తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు 5 రోజులైనా కానీ ఇప్పటికీ కూడా 5 రోజులైనా కానీ ఇప్పటికీ కూడా అసలు ఆ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎందుకు స్పందించటం లేదు?
మూర్తి గారు, జవహర్ రెడ్డి ఆయన కుమారులు బినామీలు అన్నారు, మీ దగ్గర ఆధారాలు చూపించండి. మీ ఆరోపణలో వాస్తవం లేదు.
చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు నా మీద లీగల్గా చర్యలు తీసుకుంటా అన్నారు. ఎందుకు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు చర్యలు తీసుకోవటం లేదు? ఎందుకు తాత్సారం చేస్తూ ఉన్నారు? మేము చెప్తున్నాం, చాలా స్పష్టంగా చెప్తున్నాం మేము. ఏమని? ఈ త్రిలోక్ అనేటువంటి వ్యక్తి, సూర్రెడ్డి త్రిలోక్ అనేటువంటి వ్యక్తి మీ బినామీ కాదా అని చెప్పి మేము అడిగాం. ఈయనకి ఈ రాష్ట్రానికి సంబంధం ఏంటని అడిగాం. ఈయన పేరు మీద ఉన్నటువంటి ఒక రైతు ఒప్పంద పత్రం యొక్క డాక్యుమెంట్ ఇది. ఈయన బంజారా హిల్స్లో ఉంటారు, తెలంగాణలో ఉంటారు, తెలంగాణ వాసి ఆధార్ కార్డు. ఈయన మీ బినామీ కాదా అని చెప్పి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని అడిగాం. ఇంత జరుగుతున్న ఆగమేఘాల మీద ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు మీరు జారీ చేయడం, జారీ చేసిన వెను వెంటనే రిజిస్ట్రేషన్ చేసేయడం, వందల ఎకరాలు ఆగమేఘాల మీద చేస్తున్నారు. మీరు అందుకే విశాఖ నగరానికి ఎప్పటికప్పుడు గోప్యంగా వచ్చి వెళ్తున్నారని నేను ఆరోపించా.
లీగల్ నోటీస్ ఇస్తా అన్నారు జవహర్ రెడ్డి గారు. నా మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటా అన్నారు. నేను స్వీకరించా, దానికి ఏమీ వెనుకడుగు వేయలే. ఇదంతా జరుగుతున్న ఇంత పెద్ద తతంగం మళ్ళీ 26వ తారీఖు, ఇవాళ 30వ తారీఖు, 26వ తారీఖుని మళ్ళీ ఒక 22 ఎకరాలకి మన జిల్లా కలెక్టర్ గారు ఆనందపురం, రామవరము, ఆనందపురంలో మళ్ళీ ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్స్కి ప్రొసీడింగ్స్ ఇచ్చేశారు. అంటే కనీసం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి ఇంత పెద్ద ఎత్తున పేదల భూములు కొట్టేస్తున్నారని చెప్పి, దుర్మార్గంగా రాయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పి మేము ఆరోపణలు చేస్తున్న సాక్ష్యాధారాలతో కనీసం పూర్తి స్థాయి విచారణ జరిపించకుండా ఈ ఫ్రీహోల్డ్ సర్టిఫికేట్స్ యొక్క తతంగం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది అనడానికి ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఆర్డరే 26వ తారీఖున ఇచ్చినటువంటి మల్లికార్జున గారి ఆర్డర్సే దీని నిదర్శనం. మరి మేము ఏం చెప్తున్నాం, జవహర్ రెడ్డి గారు మీ కుమారుడికి సంబంధించినటువంటి ముఠా సభ్యులు, మీ బినామీలు మీరు దోచేసుకున్నారు అని చెప్తున్నాం. తరులవాడలో వైసీపీ నాయకులు దోచేసుకున్నారా, మీ కుమారుడు ముఠా సభ్యులు దోచేసుకున్నారా? 150 ఎకరాల డీ పట్టా అసైన్ ల్యాండ్స్ని. ఇది కాకుండా భోగాపురం ఏదైతే భోగాపురంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి భూముల్ని వీళ్ళు అడ్డగోలుగా రాయించి కొట్టేశారని చెప్పి అన్నాం. ఇంకొక మహత్కరమైనటువంటి మీకు విషయం ఏంటంటే, భీమిలీలో ఏదైతే ఎర్రమట్టి దెబ్బల దగ్గర ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ప్రాంతం నేరెళ్ళ వలస, నీడిగట్టు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి డీ పట్టా భూముల్ని కొన్ని సర్వే నెంబర్లు ఉదాహరించి చెప్తాను నేను. మొత్తం కలిపి 100 ఎకరాలు అక్కడ వీళ్ళ బినామీ, ఆ బినామీ పేరు కూడా చెప్తాను మీకు. నేరెళ్ళ వలసలో 94 లో పార్ట్ సర్వే నంబర్ 104లో పార్ట్, 25లో పార్ట్, 43లో పార్ట్, 99లో పార్ట్, 100లో పార్ట్. అలాగే కొత్త వలస సర్వే నంబర్ 84, భీమిలీలో కొత్త వలస సర్వే నంబర్ 90 Pలో ఒక పార్ట్, 91 బై పార్ట్. ఈ యొక్క భూముల్ని ఏదైతే జవహర్ రెడ్డి గారు బినామీ ఉన్నారో ఆ బినామీ ద్వారాగా 100 ఎకరాలు అగ్రిమెంట్లు చేసుకున్నారా లేదా? సర్వే నంబర్లో చెప్తున్నా ప్రాంతంలో ఇదే భూముల్ని మంత్రి మేరు నాగార్జున కూడా రైతుల దగ్గర నుంచి మళ్ళీ డ్యూయల్ అగ్రిమెంట్లు చేసుకుంటే ఇదే జవహర్ రెడ్డి గారు ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేరుగు నాగార్జున గారు గొడవ పడిన మాట వాస్తవం కాదా?
డీ పట్టా భూముల్ని ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ గురించి వీళ్ళు వీళ్ళు గొడవలు ఆడుకున్న మాట వాస్తవం కాదా? ఇవన్నీ నేను మాట్లాడుతూ ఉంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ యొక్క డీటెయిల్స్ రాకుండా, ఆ యొక్క డీటెయిల్స్ వెబ్సైట్ ఓపెన్ కాకుండా, వివరాలు తెలియకుండా ఉండేటట్టు ఆ వెబ్సైట్ని బ్లాక్ చేశారు. సర్టిఫైడ్ కాపీస్ రాకుండా ఉండేట్టు బ్లాక్ చేశారు. జవహర్ రెడ్డి గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, దమ్ముంటే నేను అడుగుతున్నా, మీరు రాష్ట్ర ప్రభుత్వ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. సర్టిఫైడ్ కాపీసు మీ సేవల్లోని సచివాలయాల్లోని ప్రజలు ప్రభుత్వం రుసుము కట్టి తీసుకునేటువంటి వెసులుబాటుని ఇవాళ మీరు ఓపెన్ చేయండి. మీరు చేసినటువంటి బినామీల భాగోతం మొత్తం మీరు ఓపెన్ చేసిన 48 గంటల్లో సాక్ష్యాధారాలతో ఇంకా విపులంగా నేను బయట పెడతాను. నేను నా మాట కట్టుబడి ఉన్నాను, దానికి వెనుకడుగేసేది లేదు. నా పైన లీగల్గా మీరు యాక్షన్ తీసుకోవడానికో చట్టపరమైనటువంటి ఏ విధమైన చర్యలు తీసుకోవడానికో ఎందుకు తాత్సారం చేస్తూ ఉన్నారు? అసలు జవహర్ రెడ్డి గారు విశాఖ నగరానికి ఈ డీ పట్టా భూములు జియో నంబర్ 596 ఒకటే కారణం కాదు. డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారికి తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈయన వ్యవహారాలన్నీ చక్కబెట్టేది తేటగుంటలో ఉన్నటువంటి చోడ్రాజు సత్యకృష్ణంరాజు గారు. చోడ్రాజు సత్యకృష్ణంరాజు గారు అన్నవరం యువతల హైవే మీద 1 అనేటువంటి హోటల్ ఉంటుంది. దాని పక్కనే 8 ఎకరాల్లో సుమారు అక్కడ నివసించడానికి గెస్ట్ హౌస్లు కూడా ఉంటాయి. ఆ యొక్క చోడ్రాజు సత్య వెంకట కృష్ణంరాజు డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు బినామీ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గత నెల 17వ తారీఖున ఆయన అనారోగ్యంతో చనిపోతే ఆగా మేఘాల మీద డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు ఆ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయిన మాట వాస్తవం కాదా? హాజరైనప్పుడు ఆయన పెట్టినటువంటి బినామీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో, పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఆరా తీసి ఒత్తిడి తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా?
ఇంకో బినామీ పేరు చెప్పబోతా ఉన్నాను. ఒకటి చోడరాజు సత్య కృష్ణంరాజు, ఆయన గత నెల 17వ తారీఖున చనిపోయారు. ఇక్కడ విశాఖ నగరంలో పేరిచెర్ల శ్రీనివాసరాజు, పేరిచెర్ల శ్రీనివాసరాజు ఏదైతే కృష్ణంరాజు గారికి అనుంగంగా ఉంటాడో ఆయన విశాఖలో వ్యవహారాలని చక్కబెట్టడానికి, భూ వ్యవహారాలు కానీ ఆర్థిక లావాదేవీలు కానీ చక్కబెట్టడానికి పేరిచెర్ల శ్రీనివాసరాజు ఆయన మీ బినామీ కాదా? ఆయనకి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు వ్యవహారాలకి సంబంధం లేదా జవహర్ రెడ్డి గారు? ఇప్పుడు చెప్తా, ఈ శ్రీనివాసరాజు గారే ఎర్రమట్టి దెబ్బల దగ్గర ఉన్నటువంటి 100 ఎకరాల డీ పట్టాలను అగ్రిమెంట్లు చేయించుకొని జవహర్ రెడ్డికి బినామీగా ఉండి ఇప్పుడు అది ఏదైతే మేరు నాగార్జున వాళ్ళు రాయించుకున్నారో మంత్రి గారు, వాళ్ళు వీళ్ళు పంచాయతీ చేసుకున్న మాట ఈ యొక్క శ్రీనివాసరాజు గారి ద్వారా కాదా? ఆ రైతులకు ఇచ్చిన డబ్బులు డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు డబ్బులు కాదా? ఇది 596 జీవో వరకు డీ పట్టాలు వీళ్ళు దోచుకున్న విధానం గురించి మేము చెప్పినటువంటి మాటలు ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. ఇది విషయం. ఇప్పుడు అడుగుతున్న డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు, మీ బినామీ ఆస్తులు ఎక్కడున్నాయో చెప్తున్నాను, వివరాలు చెప్తున్నాను. మీ బినామీ ఆస్తుల వివరాలు ఈ యొక్క చోడరాజు సత్యకృష్ణరాజు ద్వారాగా, పేరుచెర్ల శ్రీనివాసరాజు ద్వారాగా మీరు కాపులుప్పాడ సర్వే నంబర్ 16, 39 ఇంకా ఇతరత్ర సర్వే నంబర్లో సుమారు 45 ఎకరాల పైన 20 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు 3 భాగాల కింద మీరు లేఅవుట్ వేసి మీ బినామీతో ఇదే శ్రీనివాసరాజు ద్వారాగా, ఇదే కృష్ణంరాజు ద్వారాగా గజం 24,000 రూపాయలు రేటు పెట్టి అమ్ముతున్న మాట వాస్తవం కాదా? అది చిలుకూరి గార్డెన్స్ యువతల. మీడియా వాళ్ళకి కావాలంటే ఆ లొకేషన్ పిన్ పాయింట్ కూడా షేర్ చేస్తాను నేను. ఈ యొక్క కాపులుప్పాడులో వేసినటువంటి లేఅవుట్ వీళ్ళు బినామీ శ్రీనివాసరాజు ద్వారాగా వేసినటువంటి లేఅవుట్, వీళ్ళు బినామీ సత్యకృష్ణరాజు ద్వారాగా వేసిన లేఅవుట్, ఇది డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారి సంబంధం ఉందా లేదా?
ఎండాడలో ఏదైతే మనం ఎండాడ హైవే నుంచి గీతం కాలేజ్కి వెళ్తామో, ఎంకే బిల్డర్స్ వెంచర్ దాటిన తర్వాత 10,000 గజాలు, 10,000 గజాలు అత్యంత విలువైనటువంటి సైట్కి ఈ యొక్క డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డికి సంబంధం లేదా? సైట్ కూడా నేను చూపిస్తా, లేఅవుట్ చూపిస్తా. ఇదంతా ఒకటి. మూడో చెప్తున్నా, ఏదైతే చైతన్య కాలేజ్ కొమ్మాది ఉందో, ఆ కొమ్మాది దగ్గర ఉన్నటువంటి చైతన్య కాలేజ్ పక్కన 2 ఎకరాలు మీ బినామీ పేరు మీద మీరు తీసుకోలేదా? ఇదే పేరుచెర్ల శ్రీనివాసరాజు, ఇదే చోటరాజు సత్యకృష్ణరాజు మీ బినామీలు కాదని మీరు కృష్ణంరాజు గారు చనిపోయిన రోజు నాడు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరు పెట్టినటువంటి వందల కోట్ల రూపాయలు లెక్కల గురించి ఆరా తీసిన మాట కానీ, వాళ్ళని మీరు ప్రెజర్ పెట్టి అడగడం కానీ లేదని డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు చెప్పగలరా?
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.